మా అమ్మ చేసిన చేపల పులుసు తినాలని ఉంది అన్నారు. మరి అలా అన్న తర్వాత నేను వండకుండా ఉంటానా?
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
అది యాక్చువల్గా ఏంటంటే ఇవాళ చేస్తే రేపు తింటే దాని టేస్ట్ ఇంకా బాగుంటుంది.
3 months తర్వాత తింటే ఇంకా బాగుంటుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఉంటే కలుద్దాం.
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపర్.
ఇప్పుడు వండే చేపల్ని
ఏంటండి ఇది?
తలకే ఉందంట, చుట్టూ
చుట్టూ మేమందరం ఉన్నాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కొబ్బరి పాలివి రెండు కొబ్బర్ల. ఇప్పుడు ఆశ ఈ గిన్నెని పట్టుకుని కలపాలి. నేను కలుపుతాను కానీ నువ్వు కలపకే ఎప్పుడు.
లేదు లేదు, నేను అసలు ఏమి ముట్టుకోను, ఇంకా అయిపోయింది నా పని.
చేసుకున్నప్పుడు కూడా నిన్నే పిలుస్తాం, వచ్చి కలుపుతావు కానీ.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
మంచిగా ఇప్పుడు లేచి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చింది. అజీ కైసా హై బోను. అమ్మగారు గుర్తుకొచ్చారా?
మా అమ్మ గుర్తుకొచ్చింది.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మా వారిని సంతోష పెట్టాలని, ఈరోజు వాళ్ళ అమ్మగారిని గుర్తు చేసుకోవాలని ఈరోజు నేను ప్లాన్ చేశాను.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
నిన్న మా వారు ఏమన్నారో తెలుసా? ఈరోజు నాకు మా అమ్మ చేసిన చేపల పులుసు తినాలని ఉంది అన్నారు. మరి అలా అన్న తర్వాత నేను వండకుండా ఉంటానా? కానీ నిన్న చెప్పారు, నిన్ననే చేయలేదు, ఎందుకంటే నాకు పెద్ద ఫిష్ కావాలి కాబట్టి నిన్న దొరకలేదు నాకు. ఈరోజు చేస్తాను. ఒక్కరోజు లేట్ చేసినందుకు నాకు మన్నిస్తారా?
సో ఇవాళ చేప మరి ఎక్కడి నుంచి ఏంటి అని అడిగాను. చిన్న చేప అయితే బాగోదు, కొంచెం పెద్ద చేప అయితేనే దాని టేస్ట్ వస్తుంది అనగానే సరే అయితే మొత్తానికి దాన్ని
టేస్ట్ వస్తుందని కాదు, కానీ నేను చేస్తే మంచిగా కనిపించాలి కదా, డెకరేషన్ లాగా.
డెకరేషన్, అవును. సో ఆ డెకరేషన్ కోసం మనిషిని పంపించాం.
యా, చిన్న చేపలతో కూడా చేసుకోవచ్చు.
సో
మంచిగా దొరికేసింది.
ఎస్, దొరికింది. ఆల్రెడీ వాట్సాప్లో పెట్టాడు, ఆన్ the way coming. So
ఇంకొక విషయం ఏంటంటే ఒక్కొక్కరి చేతి రుచి ఒక్కొక్క చేతితోటే వస్తుంది. నేను మీ అమ్మగారిలాగా చేస్తాను, కానీ ఆ చేతి రుచి మాత్రం అంతవరకు రీచ్ అవుతానా లేదో మీరు చెప్పాలి. ఎందుకంటే మా అత్తగారు క్వీన్ అండి అసలు చేపల పులుసు చేయడంలో. అసలు ఇంట్లో చేపల పులుసు చేస్తే ఇటు నాలుగిల్లులు ఇటు నాలుగిల్లులు ఆ సువాసన అనేది వచ్చేది.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
వస్తుంది మొత్తం.
నేనేం చేసేదాన్ని అంటే అన్నీ రెడీ చేసేదాన్ని.
దానికి ఏం కావాలి చేపల పులుసుకి అన్నీ రెడీ చేసి పక్క నుండి చూసేదాన్ని. ఎప్పుడు కూడా మా అత్తగారు ఉన్నప్పుడు వెళ్ళలేదు. ఎందుకంటే మా అత్తగారు చేసిన చేపల పులుసు అంటే నాకు చాలా చాలా ఇష్టం. నేను పెద్ద ఫ్యాన్ని. ఆ పులుసుని ఫ్రిడ్జ్లో నేను వేరేగా ఒక బాక్స్లో దాచుకొని మళ్ళీ పులుసు చేసే వరకు దాన్నే కొద్ది కొద్దిగా తినేదాన్ని.
అది యాక్చువల్గా ఏంటంటే ఇవాళ చేస్తే రేపు తింటే దాని టేస్ట్ ఇంకా బాగుంటుంది. బట్
రేపు కన్నా 3 మంత్స్ తర్వాత తింటే ఇంకా బాగుంటుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వు తిను, ఉంటే కలుద్దాం.
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపరు.
<laughs> సరే, ఈరోజు ఇప్పుడు మొదలు పెట్టేస్తాను.
Right, okay.
Thank you. ఆ చేప ముక్కల్ని ఏదో డెకరేషన్ చేస్తుంది. ఇప్పుడు వండే చేపల్ని
ఏంటండి ఇది?
చూడండి, అందుకే ఇలా చేయి పెట్టాను, నా ఫేస్ కనిపిస్తుంది దీనిలోంచి.
ఆ నీసు నీళ్ళు కింద పడుతున్నాయి. తనంట అలా రౌండ్గా ప్లేట్లో పెట్టి అప్పుడు నేను వండాలంట.
అవును,
ఓకే, నీ ఆనందం ఎందుకు కాదనాలి, పెట్టు.
ఇదిగో మీ ఇష్టమైంది,
అది నా తలకాయ అనమాట.
మీ అంతే ఉంది.
చూసారా, నా తలకాయనంట. ఇక్కడ చేపల పులుసు కోసం చేపల పులుసు మసాలా రెడీ చేసుకుందాం. పౌడర్ దానికోసం ఆవాలు, జీలకర్ర, మెంతులు. స్టవ్ ఆన్ చేసేసుకుని ముందుగా మెంతుల్ని వేస్తున్నా. నేను ఈరోజు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఎక్కువ వేస్తున్నాను. మీరు తక్కువ క్వాంటిటీలో అయితే ఎవరెంత చేసుకున్నట్టయితే దానికి తగినట్టుగా కొద్ది కొద్దిగా వేసేసుకోండి. ఈ మూడు కూడా ఫ్రై చేయాలి. కానీ మూడు ఒకేసారి వేసి ఫ్రై చేసేవారు కాదు మా అత్తగారు, సపరేట్ సపరేట్గానే ఫ్రై చేసేవారు. ఫ్రై అయ్యాక మూడు కలిపేసి పౌడర్ చేయాలన్నమాట. ఇలాగా చిన్న మంట మీదే మనం ఫ్రై చేసుకోవాలి. అయితే ఇలాగా ఫ్రై అయిన దాన్ని ఒక దాంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు అలాగే లైన్గా అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. అన్నీ అంటే నేను ఒక పెద్ద స్పూన్ ఉంటుంది అంత వేసాను, 2 స్పూన్ ఉంటుంది అనుకుంటా వేసాను.
టీ స్పూన్లు 2 ఉంటాయి,
మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే మెంతులు తక్కువగా వేసుకోవాలి,
చూసుకొని వేసుకోవాలి, లేకపోతే చేదు వచ్చేది.
చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆవాల్ని ఫ్రై చేసుకుందాం, చిట్టపట్టలు ఆడించేద్దాం.
ఇది ఫ్రై చేయాలా? అంటే మేము వేరేగా చేస్తాం మళ్ళీ.
ఇది డ్రై ఫ్రై మాట.
ఓకే ఓకే,
అంటే పౌడర్ తయారు చేస్తున్నాను నేను, చేపల పులుసు పౌడర్ ఇప్పుడు.
ఆహాహాహా, ఓకే ఓకే. ఇది మన స్టైల్ అయితే కాదు, అదే అంటున్నాను.
మా అత్తగారి స్టైల్ ఇది.
మా అమ్మగారి స్టైల్ అయితే అసలు ఏమి వేయము, ఓన్లీ ఉల్లిపాయలు, చింతపండు పులుసు, ఉప్పు, కారం అంతే మా అమ్మ చేసేది.
ఇవే మేమైతే కొబ్బరి కూడా వేసుకుంటాం.
రాజమండ్రి మీ అమ్మగారు చేసేది చూశాను నేను.
కొబ్బరి వేసుకుంటాం. కొబ్బరి
అవును, మా అత్తగారు చేసే ఈ పులుసులో కొబ్బరి పాలను యూజ్ చేస్తారు.
కొబ్బరి పాల, ఓకే, ఇంకా టేస్ట్ ఉంటుంది.
ఇంకా టేస్ట్. నువ్వు చేపల్ని డెకరేషన్ చేసావా?
అయిపోయింది, అయిపోయింది, తీశారు.
మరి చెప్పాలి కదా, చూద్దాం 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 చూద్దాం. వావ్, చాలా బాగా అసలు.
రౌండ్ వదిన ఫస్ట్ ఉంది. ఈ చుట్టూ మేమందరం ఉన్నాం,
నా తలకే ఉందంట చుట్టూ
చుట్టూ మేమందరం ఉన్నాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
యా, చిటపట్లు ఆడేస్తున్నాయి ఇవి. ఎలా చిటపట్లు ఆడుతున్నాయి చెప్పనా ఆయిషా? నువ్వు నేను, నువ్వు మా తమ్ముడి మీద, నేను మా ఆయన మీద.
నిజం అనుకుంటారు వాళ్ళు.
తెలిసిందే కదా, ఎవరైనా అంతే కదా. భర్తల మీద చిటపటలు ఆడటంలోనే ఆ మజాయే వేరు అసలు.
అయినా లాస్ట్ పంచి మందైతే దానికి వచ్చే కిక్కే వేరబ్బా.
ఇలా
ఒక్కొక్కటి వేపుకొని తీసేసేయాలా?
ఎందుకంటే అన్నీ కలిపేసి వేపితే ఒకటి వేగుతుంది, ఒకటి వేగదు మనకి.
ఆహాహా. ప్లేట్ ఇస్తాను.
కాబట్టి ఇందులోనే అన్నీ కలిపేచ్చు ఒకే దాంట్లో.
అదే ఏ గుందాలే.
అది అయిపోయింది. హోగ్యా. ఇది పౌడర్ కూడా చాలా సువాసన వస్తుంది.
మెయిన్ పచ్చళ్ళు అన్నిటిలో మెయిన్ ఆవాల పౌడరు, మెంతు, రెండిట్లో రెండు వేస్తారు.
వేస్తావా? యా, ఇది కూడా అయిపోయింది. ఇది ఒక దాంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో జీలకర్రని ఫ్రై చేయాలి. జీలకర్ర కాస్త ఎక్కువే పడుతుంది మనకి, వేరే మసాలాలు ఏం వేయం కాబట్టి జీలకర్రని కాస్త ఎక్కువే వేసుకోవాలి.
దీంట్లో కాశ్మీరీ లాల్ మిర్చి వేస్తారా?
లేదు, మా అత్తగారు నార్మల్ మిర్చితోటే చేసేవారు. అంటే నేను ఎక్కువ చేపలు తీసుకున్నాను కదా, ఎక్కువ ఎక్కువ చేపలు కదా, అది ఒక్కటే చేప తెలుసా నీకు?
అవును. ఒకటే ఎన్ని కేజీస్ అది?
ఒకటి 9 కిలోస్ చేప అది.
ఓ, అందుకే అంత పెద్దగా ఉంది అది.
ఒక్క చేప అది చాలు.
ఆ చేప పేరేంటి?
ఇదేంటిది నాకు ఇంటర్వ్యూ చేస్తున్నావా? అదేం చేప, ఏం చేప?
ఏమో అంత పెద్దగా ఉంది కదా.
అది షాప్కి వెళ్తే రహు చేప అన్నారు, నేను తెచ్చేసాను. అంటే ఫ్రెష్గా ఉంది కాబట్టి తెచ్చేసాను. ఆయేషా
అయిపోయిందా?
అయిపోయింది. మనం ఏదైనా ఇలాంటి ఫ్రై చేసుకునేటప్పుడు చాలా చిన్న మంట మీద చేస్తే అవి మంచిగా మాడవు.
మాడదు,
చూసారా, ఇలాగ చిన్న మంట మీద మనం ఏదైనా సరే వేపుకోవాలి.
వేపుకోవాలి. ఇది చల్లారాక మిక్సీ పట్టాలి.
ఇది చల్లారాలి. ఎలా చల్లారి పెడతావు?
ఫ్యాన్ పెట్టి.
వద్దు, అవసరం లేదు, చల్లారిపోద్ది పక్క నుంచి, అది ఇంకా చాలా టైం ఉంది. పసుపు ఉప్పు వేసి మంచిగా దాన్ని బండపైన పెట్టి, దాని చర్మం ఉంటుంది కదా, దాన్ని పెట్టి రుద్దించేసాను.
అవును. ఓకే.
ఆల్రెడీ క్లీన్డ్ అయిపోయింది, అవసరం లేదు, ఇప్పుడే అయింది.
మళ్ళీ ఇంకోసారి ఏమైనా క్లీన్ చేయాలేమోనని అడిగా.
నువ్వు జస్ట్ వచ్చే ముందే క్లీన్ చేస్తా.
ఓకే, నేను చూడలేదు అందుకని.
<laughs> తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు.
నేను ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఎక్కువ ఎక్కువ తీసుకున్నాను.
అవి కూడా మిక్సీ పట్టాలా లేకపోతే అలాగేనా?
నువ్వు కిలోతో చేసినట్టయితే 3 ఉల్లిపాయలు, మీడియం సైజు 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు వేసుకో. నేను ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఇది మాత్రం నాకు లెక్క లేదు, నేను అందాజుగా వేసాను.
ఓకే. ఎక్కువ లెక్క లేదు.
ఈ రెండు కూడా మిక్సీ పట్టేయ.
మిక్సీ పట్టేస్తా.
మిక్సీ పట్టాక చూద్దాం. ఆయిషాకి ఉల్లిపాయలు టమాటాలు రుబ్బమని చెప్పాను. అందులో వెల్లుల్లిపాయలను కూడా వేసి రుబ్బుకోవాలి. ఒక కిలోతో చేసుకున్నట్టయితే చిన్న సైజు వెల్లుల్లిపాయలు సరిపోతుంది, ఒక్క వెల్లుల్లిపాయ చిన్న సైజుది. ఆయిషా ఇది కూడా వేసి అందులో రుబ్బాలి.
సరే, ఓకే.
నేను మా ఆయిషాకి అత్తగారు అన్నమాట, నా కోడలి పిల్ల, నాకు ఇంచగా సాయం చేస్తుంది.
అయిపోయింది. ఉల్లిపాయలు మిక్సీ వేసేసాను. ఈ పౌడర్ కూడా అయిపోయింది. వదిన చెప్పకుండానే చింతపండు రసం కూడా తీసేస్తున్నాను.
యా, స్టవ్ ఆన్ చేసేసుకున్నాము. ఇందులో ఆయిల్ వేసేసుకుందాం. నేను పట్టుకుంటానులే. చేపల కూరలో ఆయిల్ ఎక్కువగా పడుతుంది కాబట్టి ఎక్కువ వేసేయి. అలా అన్నాను, వేసి ఒక 10 కిలోలు తీసుకొచ్చేసి.
మొత్తం వేసేస్తాను.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
10 కిలోలు కదా, ఇక్కడ ఇంతే ఉంది, అంతే వేస్తాను.
Okay, good girl. ఓకేనా, ఇప్పుడు కొంచెం మంట పెద్దది పెడదాం. ఇలాగే వేసుకోకూడదు, ఇలా ఉంచమన్నాను నేను, ఎందుకంటే పులుసు మరుగుతున్నప్పుడు ఇలాగే వెయ్యాలి. ఇప్పుడు తాలింపులోకి కొద్దిగా తీసుకుని వేసుకో.
తెంపేసేద్దాం.
తర్వాత ఇందులో జీలకర్ర ఒక 2 స్పూన్లు చాలు. అవి మంచిగా చిటపటలాడుతున్నాయి. కాస్త అయ్యాక మనం
ఉల్లిపాయ టమాటా పేస్ట్, వెల్లుల్లి
ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఆయిల్ చూసా, ఆయిల్ వేరేగా వచ్చేసింది.
సపరేట్ అయిపోయింది. అవును, పచ్చివాసన కూడా పోయింది.
ఆయిల్ సపరేట్ అయిపోయింది, పోయింది. ఆయిషా చెప్పేసింది. పసుపు మనది ఎక్కువ చేపల పులుసు కాబట్టి కొంచెం ఎక్కువ ఎక్కువ పడుతున్నాయి. ఇందులో కారం కూడా ఎక్కువ పడుతుందండి. చేపల పులుసు అంటే అది కామన్,
కారం ఎక్కువే ఉండాలి.
కారం ఎక్కువే ఉండాలి. దీన్ని ఒకసారి చూడు, కలర్ ఎలా మంచిగా వచ్చేసింది కదా. ఇప్పుడు మంటని సిమ్ చేసేద్దాం.
ఈ పేస్ట్ ఎప్పుడు వేయాలి?
పేస్ట్ కదా అది, పౌడర్.
అదే పౌడర్ ఎప్పుడు వేయాలి?
కరెక్ట్ సమయానికి కరెక్ట్గా గుర్తు చేసిన మా ఆయేష, పౌడర్ ఇప్పుడే వేయాలి కానీ నువ్వు వేయకు, అందులో సగమే వేయాలి, సగం ఉడుకుతున్నప్పుడు వేయాలి. స్పూన్ ఇచ్చి సగం పౌడరు ఇప్పుడు వేసేసుకుందాం, మిగతా సగం తర్వాత.
ఓకే, డన్.
ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు ఇవే ఆయేష, ఇప్పుడు ఉప్పుని వేసేసుకుందాం. ఉప్పు తర్వాత కూడా చూసుకుని వేసుకోవచ్చు కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు చిన్న మంట చూసారు చూసారు, ఆయేష చూపించేసింది మీ ఆయేషనే.
చూసారా సైజ్ చూసారా?
బాహుబలి ఫిష్ అది.
బాహుబలి. అవి చాలా హోనా.
ఏంటి ఈ గిన్నెలో ఈ ముక్కలు కూడా సరిపోవట్లేదు,
ఇంకా పెద్దది కావాలా ఏంటి?
ఇంకా పెద్దది కావాలన్నట్లుగా ఉంది.
మన బిర్యానీ గిన్నె పెట్టేయాలి,
బిర్యానీ గిన్నె పెట్టేసింది
సరిపోయేది అది.
ఆయేష. చేప ముక్కల్ని వేసాం కదా, ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టి
సరే, ఈ కొబ్బరి పాలు కూడా ఉన్నాయి, అది ఎప్పుడు వేస్తారు?
wait and see. Medium flame పెట్టేసాం కదా ఆయేష, ఒక 2 నిమిషాలు ఉంచుతున్నాను. 1 కిలోతో చేసుకున్నట్లయితే 1 నిమిషం ఉంచండి, మాడిపోద్ది. ఒక 2 నిమిషాలు ఉంచేసి తర్వాత దీంట్లో చింతపండు పేస్ట్ వేసేస్తా. ఇప్పుడు చింతపండు పేస్ట్ వేసేస్తున్నాను. ఎంత సరిపోయింది. ఇందులోని కొబ్బరి పాలు ఆయేష, ఇవి కొబ్బరి పాలు
మేమైతే కొబ్బరి మిక్సీలో వేసి వేసుకుంటాం.
వేసుకుంటారు. ఆ 1 కిలోగా చేసుకున్నట్లయితే సగం కొబ్బరిని పాలుగా తీసుకోవచ్చు. నేను ఇన్ని చేపలు కాబట్టి 2 కొబ్బరి పాలు, ఇవి 2 కొబ్బరిలా.
రెండు కొబ్బరిలు అంటే రెండు కొబ్బరి కాయలు.
అంటే ఇంకా నీళ్లు వేయాల్సిన అవసరం లేదు.
ఎస్, అంటే చూసుకుని వేసుకున్న నీళ్ళు అవసరం పడితే వేయాలి,
ఏమో నాకేమో అవసరం అన్నట్టు ఏం అనిపించట్లేదు.
లేదు కదా బాగా ఇది ఇప్పుడు మనం కలపకూడదు. ఉత్తి నేను సైడ్కి ఇలా నేను కలుపుతాను కానీ నువ్వు కలపకే ఎప్పుడు నేను చేసుకున్నప్పుడు.
లేదు లేదు, నేను అసలు ఏమి ముట్టుకోను, ఇంకా అయిపోయింది నా పని.
సరే, మేము చేసుకున్నప్పుడు కూడా నిన్నే పిలుస్తాం, వచ్చి కలుపుతావు కానీ.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
మరి నువ్వు చెప్పింది అదేగా, నువ్వు కలపద్దే అన్నావు.
అంటే చిన్న ముక్కలైతే కలిపేసుకోవచ్చు, నెమ్మది ఇరిగిపోద్ది.
ఇది ఇరిగిపోతాయి, విరిగిపోతాయి ఇవి.
దీన్ని చాలా స్మూత్గా డీల్ చేయాలి. ఇది చాలా
ఆయేషాన్ని డీల్ చేసినట్టుగా
మా ఆశని ఏమైనా అంటే నేను ఊరుకోను.
ప్రతిసారి ఆయుష వస్తుంది మధ్యలో.
ప్రతిసారి ఆశ రాదు, నీ జీవితంలో ముందుగానే వచ్చేసింది.
ముందుగా.
అంటే ఇప్పుడు ఒకసారి నేను ఇలాగా చాలా స్మూత్గా కలిపాను, ఎందుకంటే పులుసు అంతా ఈక్వల్ ఈవెన్ అయిపోతుంది. ఓకేనా? కానీ
అయిపోయినాయి అన్ని ముక్కలన్నీ ములిగినాయి బాగానే.
కాదు, ఇంకా నీళ్ళు వేయాలి ఆయిషా.
వేయాలా?
మా అత్తగారు చెప్పేవారు ఈ ముక్క అంతా అసలు నీళ్ళు ఇంకా ఎక్కువ వేసి ఉడికాక ఇలా ఇలా ఉండాలి మాట కర్రీ.
ఓకే.
ఇప్పుడు ఇందులో ఇలా చేప మునగాలి ఆయిషా.
అసలు ఏం కనిపించట్లేదు, చేప బాగానే ములిగింది.
ఇలా మునిగి అప్పుడే ఇది బాగా ఉడకాలి. ఉడికాక మనకి చేప కనిపించాలి. ఇందులో పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. మనం ఘాటుని బట్టి మా ఇంట్లో మా వారు మా పిల్లలు ఈ పచ్చిమిర్చిని తింటారు, పుల్ల పుల్లగా బాగుంటుంది కాబట్టి నేను ఎక్కువ వేస్తున్నా.
అవునవును, మా మమ్మీ కూడా తింటారు, బాగుంటుందంట, టేస్ట్ బాగుంటుంది అని.
ఇందులో ఉడికితే చాలా టేస్ట్ వచ్చేస్తుంది.
కొత్తిమీర వేసుకుందామా?
యా, కొత్తిమీర వేసి ఇది ఇప్పుడు బాగా, ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టాను. ఇది బాగా కొత్త కొత్తలు ఆడాక
మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలా?
మీడియం పెట్టాలి. మీడియంలోని కూడా ఒక 10 నిమిషాలు ఉంచాక చిన్న మంట మీద దీన్ని వదిలేయాలి. దీన్ని పట్టుకుని కూర్చోకూడదు, వదిలేయాలి.
దాన్ని పట్టుకోలేము అయినా సరే
వదిలేయాలి. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాని జోలికి వెళ్ళకూడదు, అది సెట్ అవ్వాలి, వదిలేయాలి.
కాసేపు అలా వదిలేసేయాలి.
ఇప్పుడు ఇందులో ఈ కరివేపాకుని వేసేసుకుందాం. మా అత్తగారు కాడలతో పాటే వేసేవారు.
ఇంకా రెండు ఉన్నాయి.
యా, కరివేపాకు ఎంత వేస్తే అంత ఘుమఘుమలు ఇందులో.
ఈ పేస్ట్ కాదు, పౌడర్
ఈ పౌడర్ అప్పుడే కాదు, ఈ పౌడరు కొత్తిమీర మళ్ళీ మనం లాస్ట్లో వేయాలి.
లాస్ట్లో వేద్దామా? సరే.
ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు దీన్ని ఉడకనిద్దాం కొంచెం. అది నాకు ప్లేట్ ఇచ్చే సగం ప్లేట్ కప్పేసి ఇది బాగా ఉడకాలన్నమాట. సగం ప్లేట్ ఇలా పెట్టి ఇప్పటివరకు హై ఫ్లేమ్లో ఉంది, ఇప్పుడు మీడియం పెట్టేస్తాం.
ఏం లేదు, ఎక్కువ ఉడికినా సరే
ఇప్పుడు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆయిషాకు ఒక పరీక్ష పెడుతున్నాను ఇప్పుడు నేను.
ముక్కలు విడిపోతాయి కదా. అమ్మా, ఏం పరీక్ష?
ఇప్పుడు చిన్న గిన్నెలో వండుకున్నట్లయితే మనం మధ్య మధ్యలో ఎలా కలుపుతాం? ఇలా ఇలా ఈరోజు వండాలి, ఇగో ఇలా ఇలా కలపాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేప అనేది వండను ఇంటిలో, నాకు రాదు.
ఇప్పుడు ఆయిష ఈ గిన్నెని పట్టుకుని కలపాలి. అదే నీ టాస్క్ ఈరోజు.
మా హస్బెండ్ వస్తారు కలపడానికి.
వస్తారా? నీకు అవసరం లేదులే, ఇది కలపనవసరం లేకుండా నేనే స్మూత్గా డీల్ చేసేస్తాను, ఎవరు కలపనవసరం లేదు.
మా వదిన నాకు అంత ఇది పెట్టదు, అంత పరీక్ష పెట్టదు.
పొగిడేస్తుందా
పొగుడుతున్నాను వదినా, ఏం మీకు అనిపించట్లేదా?
అంటే <laughs> సరే, అయితే ఇది బాగా ఇప్పుడు ఉడకనిద్దాం. మీడియం ఫ్లేమ్లో ఉంది కదా, తర్వాత చిన్న మంట పెట్టేసి, ఆ చిన్న మంట పెట్టబోయే ముందు కొత్తిమీర పౌడర్ వేసేసుకొని చిన్న మంట పెట్టేద్దాం.
అప్పుడు వేసేసుకుందాం.
అప్పటి వరకు ఫ్యాన్ దగ్గర కూర్చుందాం.
విశ్రాంతి.
<laughs> నాకు ఒక 10 నిమిషాలు పట్టింది. మీరు 1 కిలోగా చేసుకున్నట్లయితే ఒక 5-6 నిమిషాలు చాలు. ఎందుకంటే
నేను చాలాసేపు పెట్టేశాను ఒకసారి, దాంట్లో ముక్కలన్నీ పేస్ట్ అయిపోయింది.
అలా <laughs> ఇప్పుడు మనం చేసుకున్న ఈ పౌడర్ని ఇప్పుడు పైన ఇలా వేసేసుకుందాం.
అప్పటి నుంచి నేను చేపల పులుసు చెయ్యను.
ఇప్పుడు ఇది మంచి ఘుమఘుమలు స్టార్ట్ అయిపోతుంది. తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు సిమ్ మంట పెట్టేసి ఆయిషా ఒక్క 5 నిమిషాలు ఉంచేసి కట్టేద్దాం. కట్టేసి మరి దీని జోలికి రావద్దు మనం, ఓకేనా?
అయిపోయినట్టే. Okay done.
ఇప్పుడు 5 నిమిషాలు సిమ్ మంట మీద పెట్టే ముందు ఇందులో ఇంకొకటి వెయ్యాలి.
అయిపోయింది కదా అంతా.
అవలేదు. ఇది ఏమిటనుకుంటున్నావు?
వెన్న
తెలిసిపోయింది అంటే నేను చెప్పేశాను.
తెలిసిపోయింది. కాదు, తెలుస్తుంది చూస్తుంటే.
యా, ఇది నాకు జంగారెడ్డిగూడెం నుండి మా వారి కజిన్ పంపించారు.
ఓ ఆర్గానిక్ ప్యూర్.
నాకు చాలా ఇష్టమని పంపించారు. ప్యూర్ ఆర్గానిక్ ఇంట్లో తీసింది, పాపం వాళ్ళ అమ్మగారు తీశారు, స్వయంగా నాకు ఇష్టమని తీసి పంపించారు.
అచ్చా అచ్చా.
Thank you so much అమ్మా. ఇప్పుడు బటర్ని మనం ఒక 3 స్పూన్స్ వేసేసుకుందాం. వేసేసుకొని పెరుగుతుంది.
ఇంకా ఇంకా టేస్ట్ బాగా వస్తుంది.
ఈ బటర్ని ఇందులో వేసేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టేసుకుందామా?
ఒక 5 నిమిషాల తర్వాత కట్టేద్దాం స్టవ్, ఓకేనా?
ఓ
మూత మనం ఫుల్గా పెట్టకూడదు, కొద్దిగా గ్యాప్ ఇద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత ఆఫ్ చేసేసుకొని, ఏం ఫుల్గా పెట్టేస్తా మూత.
అప్పుడు ఫుల్గా పెట్టేద్దాం మూత.
అయ్య బాబోయ్, మామూలు టైం కాదే ప్రకాశం.
తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తిందాం మనం, ఓకే?
సరే.
మనం కాదు మీరందరూ.
అన్నం మా ఉదయం తిన్నారు పాపం, అంత ఇదిగా వండారు కానీ.
1 hour later.
ఇప్పుడు చూద్దాం. మనం స్టవ్ ఆఫ్ చేసేసి అరగంట తర్వాత వద్దాం అనుకున్నాను, కానీ గంట అయిపోయింది కదా.
అయిపోయింది, చాలాసేపు అయింది.
అయిపోయింది
ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా.
ఉంది కదా మంచిగా. ఇలా నూనె తేలాలన్నమాట. చేపల పులుసు అంటే మనకి ఇలాగా ఆయిల్ ఉండాలి.
ఆయిల్ ఉండాలి.
మన బాహుబలి ఫిష్.
ఫిష్.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఈరోజు ప్లీజ్ మా వారి ముద్దుల చెల్లెలి కొడుకు అమన్. హాయ్ అమన్.
హాయ్.
ఈరోజు నేను బాహుబలి చేపల పులుసు ఎక్కువ క్వాంటిటీలో ఎందుకు చేశాను అనుకుంటున్నారు? తను వాళ్ళ అమ్మగారు అంటే మా ఆడబిడ్డ వాళ్ళ సిస్టర్ కూడా వచ్చారు. వాళ్ళు షాపింగ్ అని బయటకు వెళ్ళిపోయారు, ఇప్పుడు వస్తారు. మీకు వేసేస్తాను.
ఏంటి ఉత్తి చేపే తినాలి, రైస్ కాదు.
రైస్ కూడా ఉందండి.
ఎందుకంటే ఆ ముక్క చూస్తే అది పోదు. ఈ ముక్క ఒకటి తింటే ఇంకా అన్నం తినక్కల.
తిన్న అవసరం లేదు. మా Kareem కూడా కూర్చున్నాడు హాయిగా.
ఈ మిర్చి ఏవా?
అది చెప్పాను కదా, పచ్చిమిర్చి అంటే చాలా ఇష్టం.
ఓకే, సూపర్,
ఓకేనా? చాలా ఇష్టం. ఇంకా అమన్, మా మీటింగ్ ఈరోజు, మా మీటింగ్ చూడండి. ఈరోజు సండే, వంట అంతా అయిపోయాక మంచిగా ఇప్పుడు లేచి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చింది. మరి నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావు ఈ పులుసు?
యూట్యూబ్ చూస్తాను అప్పుడు.
అయ్యో, యూట్యూబ్ చూసి నేర్చుకుంటావా? మంచిగా రెస్ట్ అయిపోయిందా నీకు? అజీ కైసా హై బోను?
సూపర్.
వావ్, అమ్మగారు గుర్తుకొచ్చారా?
మా అమ్మ గుర్తుకొచ్చింది.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
Thank you.
बहुत अच्छा है मामी, <clears throat> माशाअल्लाह।
మాషాల్లా.
इसमें आप कौन से इंग्रेडिएंट्स डाले, आप डाले के मान लेकिन बहुत अच्छा है, बहुत अच्छा है।
ఓ thank you. Kareem, నువ్వు అన్నం వేసుకోకుండా తినేస్తున్నాడు Kareem.
అక్కడ మాటలు లేవు, అక్కడ మాటలు లేవు.
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. దండయాత్ర Kareem గారి దండయాత్ర.
అన్నిటికీ మాటలు లేవు.
దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర.
ఓకే అండి, వీళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆశ నువ్వు కూడా కూర్చోవా? యా వెయిట్ ఖాళీ.
చేద్దాం చేద్దాం, వీళ్ళు చేసేసాక చేద్దాం, పర్వాలేదు.
నీకు హటదా కదా.
యా వీళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు.
ప్లేట్
మా Kareem ఎప్పుడు చేపల పులుసు చేసినా ఇందులో పులుసుని తాగేస్తాడు.
అవును, అన్నం తక్కువ పులుసు ఎక్కువ.
పులుసు ఎక్కువ. ఇంతకీ మా మీటికి వేయలేదేంటో చూస్తున్నారా? తనకి చేపల పులుసులో పులుసు వేసుకొని ఫ్రై అంటే ఇష్టం తనకి.
ఆడు ఫిష్ రెండు
తన కోసం 2 ముక్కలు ఉంచాను, తనే ఫ్రై చేసుకుని తినాలి ఇప్పుడు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
అంటే లేదు, మనకి ఇదొక్కటి నాకు అయ్యింది ఈ రోజుకి. ఓకే అండి, వీళ్ళందరూ ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలి?
లైక్.
ఫిష్ పులుసు చేసుకోవాలి.
చేసుకోవాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you very much.